చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ఇరవై మూడు వేల నూట నాలుగు మంది ఓటర్లు ఉన్నారు. నియోజకవర్గం మొత్తం రెండు వందల నలభై మూడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. యాభై ఎనిమిది పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించారు. కుప్పం నియోజకవర్గ పరిధిలోని మూడు చెక్పోస్టుల వద్ద తనిఖీలు చేపడుతున్నారు. శాంతి భద్రతల పరిరక్షణకు తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. పోలింగ్ సిబ్బందిని, పోలింగ్ పరికరాలను ఆయా పోలింగ్ స్టేషన్లకు తరలించేందుకు ఏర్పాట్లు సిద్ధం చేశారు.
అన్నమాట. దాని ద్వారా మీరు మీ పోలింగ్ స్టేషన్ ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి దానికి విచ్చేసినటువంటి పోలింగ్ సిబ్బందికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మీరు ఇంతకు ముందు ఏదైతే టీమ్ గా ఫామ్ అయ్యారో.
ఆడుంది చూడు.